నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ నమః శివాయ.
ఉండదేమో. ఇక్కడ అమ్మవారికి శ్మశానంలోని బూడిదతో శవభస్మ అర్చన చేస్తారు. ఇక మరో ముఖ్య విశేషం ఏంటంటే అమ్మవారి భస్మహారతికి అప్పుడే కాలిన శవం యొక్క శవభస్మం అనేది లేకుండా ఎప్పుడూ హారతి అనేది జరగలేదట. మరి ప్రపంచంలోని అఘోరాలు, సాధువులు తంత్రమంత్ర శక్తి సాధనకు ఈ ఆలయాన్ని మించిన ఆలయం మరొకటి లేదని చెప్తారు. పురాణాల ప్రకారం దీన్ని కూడా ఒక శక్తిపీఠంగా భావిస్తారు. అయితే ఆలయం పక్కనే ఉన్న శ్మశానంలో సతీదేవి యొక్క త్రినేత్రం అనేది పడిందని, అందుకే ఇక్కడ తాంత్రికులు మాంత్రికులు సాధనలు చేస్తూ ఉంటారు. ఇప్పటికీ ఆలయ సమీపంలో శ్మశానంలో అనేక మంది అఘోరాలు, సాధువులు స్త్రీ పురుష భేదం లేకుండా తాంత్రిక పూజలను చేస్తూ శక్తి సాధనను చేస్తూ ఉంటారు. ఈ ఆలయంలో మనం కేవలం అమ్మవారి ముఖాన్ని మాత్రమే దర్శించుకోగలం. ఈ ఆలయాన్నే తారాపీఠ్, సిద్దిపేట్, మహాశంషాన్ అని కూడా అంటారు. అయితే ఇక్కడ తారాదేవిగా అవతరించడం వెనుక మరో కథ కూడా ఉంది. సముద్ర మదనంలో శివుడు హలాహలాన్ని మింగి మూర్ఛిల్లినప్పుడు ఆ జగన్మాత తారాదేవి అవతారంలో శివుడికి తన స్తనం యొక్క పాలను ఇచ్చి స్వామిని కాపాడుతుంది. అందుకే ఇక్కడ అమ్మవారు దుఃఖాలను కష్టాలను తొలగించే దేవి అని నమ్ముతారు. ఇది అత్యంత శక్తివంతం అయిన ఆలయం. ఇక్కడ అత్యంత భక్తి శ్రద్ధలతో అమ్మవారిని దర్శించి మనస్ఫూర్తిగా కోరుకుంటే దుఃఖాలు అనేవి దూరం అవుతాయని నమ్ముతారు. ఇక ఇక్కడ అమ్మవారి మహిమ శక్తి అనేది మనకు స్పష్టంగా తెలుస్తుందట. అంటే గర్భగుడిలో ఉన్నప్పుడు మనలో ఏదో ప్రత్యేకమైన శక్తి వచ్చినట్టు అనిపిస్తుందట. అదే ఒక పది అడుగులు దూరం వెళ్తే ఆ ఎనర్జీ అనేది తగ్గుతుంది. మరి ఇక వంద అడుగుల దూరం వెళ్తే మనలో ఆ మార్పు అనేది స్పష్టంగా ఏర్పడుతుందని అనేక మంది భక్తులు చెప్తూ ఉంటారు. తారాపీఠ్ ఆలయం వెస్ట్ బెంగాల్లోని బీర్భూమ్ అనే డిస్టిక్లో ఉంది. ఈ ఆలయాన్ని తారాపీఠ్ తాంత్రిక ఆలయం, మహాశంషాన్ ఆలయం అని కూడా అంటారు. తాంత్రిక పూజలు చేసే ఆలయాలన్నింటిలోకి ఈ ఆలయాన్ని chief temples of the Shaktism అంటారు. అంతేకాకుండా ఈ ఆలయాన్ని బామకేప అనే సాధకుడు ఈ ఆలయంలో అమ్మవారిని తాంత్రిక సాధన చేసి శక్తులు పొందాడని, అతడిని ప్రజలు అవధూత అని, కొందరు మ్యాడ్ సెయింట్ అని అనేవారట. అతడు ఈ అమ్మవారి ఆలయంలో తాంత్రిక పూజలు చేస్తూ పక్కనే ఉన్న శ్మశానంలో ఉండేవాడు. ఆయన జీవితం మొత్తం తారాదేవి ఉపాసనలోనే గడిపాడు. మరి ఆయన యొక్క ఆశ్రమం కూడా ఆలయం దగ్గర ఉన్న ద్వారకా అనే నది వద్ద ఉంది. అయితే ఆలయంలో విగ్రహమూర్తి అనేది శివుడు తారాదేవి యొక్క స్తనం నుండి పాలు తాగినట్టుగా ఉంటుంది. కానీ పూలతో అమ్మవారిని పూర్తిగా కప్పివేస్తారు. కేవలం మనం తారాదేవి ముఖాన్ని మాత్రమే చూడవచ్చు. ఇక్కడ ఇక్కడ ఉన్న శ్మశాన ఘాటు అన్ని శ్మశాన ఘాట్లా కాకుండా దీనికి ఒక ప్రత్యేకత ఉంది. చుట్టూ అడవి. ఈ శ్మశానంలో అనేక సాధువులు, యోగులు అక్కడే నివసిస్తూ ఉంటారు. అక్కడే చిన్న కుటీరాలను నిర్మించుకొని లేదా మర్రి చెట్టు కింద ఉండి మెడలో ఎముకలను ధరించి శ్మశానంలోని శవాల యొక్క బూడిదను రాసుకొని తారాదేవిని ఆరాధిస్తూ ఉంటారు. ఇక అలా ఉంటే వారిని ఆ తారాదేవి అనుగ్రహిస్తుందని వారి నమ్మకం. మరి ఎన్నో వందల ఏళ్ల నుండి ఇక్కడ ఈ శ్మశానంలో అనేక తాంత్రికులు తాంత్రిక పూజలు చేస్తూ ఉన్నారు. మరి మనలాంటి వారు ఆ శ్మశానంలోకి వెళ్ళాలంటే చాలా భయపడతారు. ఎందుకంటే అక్కడ తాంత్రిక శక్తులు ఏవో ఉన్నాయని, ఆ తాంత్రిక పూజలు చేసేవారి వల్ల వీరికేమైనా హాని కలుగుతుందేమో భయపడి ఆ పరిసరాల్లోకి వెళ్ళడానికి చాలామంది భయపడుతూ ఉంటారట. మరి వారు పుర్రెలలో ఆహారాన్ని తీసుకుంటూ ఉంటారు. ముఖ్యంగా కన్యపిల్లల యొక్క, అంతేకాకుండా మగవారు అయినా సరే ఎవరైతే వివాహం చేసుకుండా ఉంటారో వారి యొక్క పుర్రెలలో కనుక ఆహారాన్ని తీసుకుంటే వారికి మరింత శక్తులు అనేవి వస్తాయని భావిస్తారు. ఇక ఇక్కడ నివసించిన బామకేప అనే తాంత్రిక సాధువు కూడా పద్దెనిమిది వందల ముప్పై ఏడు నుండి పంతొమ్మిది వందల పదకొండు వరకు అక్కడే నివసించాడట. అయితే అప్పట్లో మొదట అయితే అప్పట్లో మొదట ఈ సాధువుకే అమ్మవారికి సమర్పించే నైవేద్యంలోని ఆహారాన్ని ఇచ్చాకే తారాదేవికి నైవేద్యాన్ని సమర్పించేవారట. మరి అమ్మవారు ఈ బామకేపను సాధకుడిని తన పుత్రుడిగా భావించిందని అప్పట్లో అతడికే మొదట ఆహారాన్ని ఇచ్చి తర్వాత తారాదేవికి నైవేద్యాన్ని సమర్పించేవారు. మరి ఇలాంటి ఎన్నో ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవాలి అంటే తెలుగు ఇన్ఫో మీడియా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పోస్ట్ చేయండి. మరి ఇలాంటి ఆసక్తి